ఆఖరి వెంకటాద్రి నాయుడు. సత్యం శంకరమంచి గారి ఈ కథ అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. సామ్రాజ్యాలు పోయాయి, రాజ్యాలు పోయాయి, జమీందారీలు పోయాయి. వాటితో పాటు చక్రవర్తులు పోయారు, రాజులు పోయారు, జమీందారులు పోయారు. కానీ బాలా చంద్రశేఖర వరప్రసాద్ గారు ఇంకా కళ్ళ ముందే ఉన్నారు. ఆయన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి వంశరక్తం పంచుకున్న మగసంతు. వెంకటాద్రి నాయుడు గారి ఐదవ తరం వాడు. ముప్పై ఏళ్ల క్రితం సంగతి. శిథిలమైపోయిన వెంకటాద్రి నాయుడు గారి కోటకి మహేంద్ర విలాస్ అని పేరుంటే, తన కోటకి వైజయంతం అని పేరు పెట్టుకుని వైభవంగా బతుకుతూ ఊరంతా పెద్ద దొరగారు అనిపించుకుంటూ అలనాటి రాచఠీవితో గడుపుతున్న రోజులు. మామూలు గుమ్మాలకి మూడింతలుండే కోట గుమ్మంలో ఆరడుగుల పెద్ద దొరగారు నుంచుంటే పక్క నుంచి మరో మనిషి వెళ్ళడానికి ఖాళీ ఉండేది కాదు. గుడి మంటపంలోని వెంకటాద్రి నాయుడు విగ్రహం కోట గుమ్మంలో ప్రత్యక్షమైంది అనిపించేది. మామూలు కుర్చీలు, సామాన్యమైన మంచాలు భరించలేని భారీ విగ్రహం. చెక్కిన శిల్పంలా ఉన్న ఆ భారీ విగ్రహం ముఖం ఎప్పుడూ గంభీరంగా ఉండేది. ఆ ముఖం మీద విచ్చుకత్తుల్లాంటి మీసాలు బుగ్గలకి తాకుతూ ఉండేవి. సిల్కు అంగరక బంగారు శరీరం మీద వేలాడుతుండగా ఒంగోలు చీమకుర్తి నుంచి ప్రత్యేకంగా నేయింపించి తెచ్చిన ధోవతి కట్టుకుని ఆయన కోటగుమ్మం మీద కూర్చుని శిథిలమైపోయిన అమరావతిని చూస్తుంటే ఆయన చూపులు ఆ పల్లెటూరిని చూస్తున్నట్టుండేవి కావు. ఎదురుగా పాడుపడిన కోటదిబ్బ, అదే మహేంద్ర విలాస్, అలనాటి వెంకటాద్రి నాయుడి నివాసం. తన్ను తన జమీందారీని స్వామికి అర్పించుకున్న ఆ పుణ్యమూర్తిని స్మరిస్తున్నట్లుండేవి ఆ చూపులు. అలా కోటగుమ్మంలో కూర్చుని ఉన్న పెద్దొరగారిని చూడడం ఆ ఊరి జనానికి ఓ వేడుక. ఆయన తమను చూస్తాడేమోనని వాళ్ళు గబగబా నడిచి వెళ్ళేవాళ్ళు. ఆయన స్నానం ఒక విశేషం. విప్పిన అంగరఖ ఓ నౌకరందుకోగా పంచెతోనే స్నానాల గదిలోకి నడిచేవారు.
అక్కడ రెండు గుండిగల వేడినీళ్లు. ఆ రెండు గుండిగల మధ్యన ఓ పెద్ద ఎత్తుపీట. ఆ పీట మీద ఆయన వచ్చి కూర్చోగానే రెండు పక్కల నుంచి నౌకర్లు పానకం బిందెలతో వేడి నీళ్లు ఒంటి మీద పోసేవారు. ఆ తర్వాత ఓ చెయ్యి ఓ నౌకరికి అందిస్తే అతగాడు రుద్దేవాడు. రెండో చెయ్యి రెండో నౌకరికి అందిస్తే అతగాడు రుద్దేవాడు. మళ్ళీ వేడినీళ్లు. ఆ పైన ఓ చెయ్యి ఓ నౌకరికి అందిస్తే అతగాడు చలవ ఉత్తరీయంతో తడెద్దేవాడు. ఇంకో పక్కన ఇంకో ఉత్తరీయంతో తడెద్దగా కొత్త పంచె అక్కడ పెట్టి నౌకర్లు వెళ్ళిపోయేవారు. ఆ కొత్త పంచె కట్టుకొని స్నానాల గదిలోంచి బయటకు వచ్చేవారు. ఈ స్నానం విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈనాడు వాడుకుంటున్న తుండుగుడ్డలు పెద్దొరగారికి తెలియవు. వరండాలో భారీ వాలుకుర్చీలో ఆయన కూర్చుని ఉండగా జనం పెద్దొరగారి దర్శనం కోసం వచ్చేవారు. ఆయన వచ్చిన వాళ్ళ వైపు చూస్తూ మాట్లాడేవారు కారు. ఇంకో పక్కనున్న గుమస్తా వైపు తిరిగి యువతల పక్క వాళ్లతో సంభాషించేవారు. ఎడం పక్క రామస్వామి వచ్చున్నాడనుకోండి, దొరగారు కుడి పక్క ఉన్న గుమాస్తా సుబ్రహ్మణ్యం వైపు తిరిగి రామస్వామి ఎందుకొచ్చాడో అనేవారు. అప్పుడు రామస్వామి, అయ్యా ఆ పొలం కౌలు విషయం అంటే, దొరగారు గుమాస్తాతో దాని విషయం రేపు చూస్తామని చెప్పండి అనేవారు. అంతే, అన్ని మాటలు మధ్య మనిషి ద్వారానే. రామస్వామి వైపు చూస్తూ గాని అతనితో సరాసరి గాని మాట్లాడేవారు కారు. రాజదృష్టి సోకకూడదనో ఏమో తెలియదు. దాదాపు డెబ్భై సంవత్సరాల జీవితంలో తన మనసులోని భావాలను పరులకందనివ్వకుండా కాలం గడిపారు ఆయన. ఆయన సంతోషం, ఆయన దుఃఖం, ఆయన సంబరం, ఆయన కోపం ఎవ్వరూ చూడలేదు, ఎవరినీ కనిపెట్టనివ్వలేదు. రెండు సంవత్సరాలు మాత్రమే జీవించి ఆయన జీవితం పండించిన భార్య వరదరాజేశ్వరమ్మ గారొక్కతికే ఆ గుండెలోతులు తెలుసేమో. ఆవిడ తన్ని విడిచి వెళ్ళిన తర్వాత అన్ని కోరికలకు అతీతుడై నాకిది కావాలని కోరక, నాకిది వద్దని చెప్పక అన్నీ ఆ గుండె గుహల్లో దాచుకుని అంతర్ముఖుడై జీవించాడు. రెండు సంవత్సరాల దాంపత్య జీవితంలో వరదరాజేశ్వరమ్మ గారు పెద్దొరగారింటికి దీపం పెడితే ఆమె ఈ లోకం విడిచి వెళ్ళిపోతూ ఇంకో దీపం వెలిగించి వెళ్ళింది.
భార్య తన్ని ఒంటరిని చేశాక ఒక్కగానొక్క కూతురు భవానీదేవిని చూసుకుంటూ కాలం గడుపుతున్నా ఆయనలో సంబరం లేదు. భవానీదేవి గారు బాల్యం జ్ఞప్తికి తెచ్చుకుంటూ, మా నాన్నగారు సంబరంతో పొంగిపోవడం నేను చూడలేదు అంటారు. కూతురి వివాహం రామకృష్ణ ప్రసాద్ గారితో జరుగుతున్నప్పుడు కళ్ళు ఆనందంతో వెలిగాయి గాని ఆయనలోని సంబరపు పొంగులు వెలికి తీసుకొచ్చి భళ్ళు భళ్ళున నవ్వించిన ఘట్టం ఒక్కటే. అది కొంతకాలం గడిచాక భవానమ్మ గారికి కొడుకు పుట్టగా ఆ ఐదేళ్ల మనవడు, నడక సమంగా రాని మనవడు తాతగారి తాళం చేతులు లాక్కుని పరిగెత్తితే మనవడి వెంట పరిగెత్తుతూ పెద్దొరగారు నవ్వారు. తెరలు తెరలుగా నవ్వారు, భళ్ళు భళ్ళున నవ్వారు, అలలలలలుగా నవ్వారు. ఇలా నవ్వటం కోసమే ఇంతకాలం ఉన్నానయ్యా అన్నట్లు పొర్లి పొర్లి నవ్వారు. ఇంకోసారి కూడా దొరగారు పెద్దగా నవ్వారండోయ్ అన్నాడు గుమాస్తా సుబ్రహ్మణ్యం. ఎప్పుడు? అమరావతి నుంచి వెళ్ళిపోతూ దేవదర్శనానికి గుళ్ళోకొచ్చి ప్రదక్షిణం చేసి మంటపంలో ఉన్న వెంకటాద్రి నాయుడు విగ్రహం దగ్గరకొచ్చి ఆ విగ్రహాన్ని కిరీటం దగ్గర నుంచి ముఖమంతా నిమురుతూ పెద్దగా నవ్వారు. హాయిగా గుండె నిండుగా నవ్వారు. ఆయన కళ్ళు ఆనందంతో తళుక్కుమన్న ఘట్టం మరొకటి ఉంది. రోజు రాత్రిపూట అర్చకులు కోటలోకి ప్రసాదం తీసుకొచ్చినప్పుడు విభూతి కుంకం పెట్టుకొని ప్రసాదం వైపు చూసేవారు. అది ఏ పంచదారో పటిక బెల్లమో అయితే పక్కన పెట్టమని సైగ చేసేవారు. ఆ ప్రసాదం నేతి చిట్టి గారెలైతే ఎక్కడలేని సంబరంతో కళ్ళు మెరవగా అంత పెద్ద దొరగారు చిన్న పిల్లాడైపోయి చెంగున చెయ్యి చాపేవారు నేతి చిట్టిగారెల కోసం.